నేను నచ్చలేదా?
అలా అన్నానా?
అయితే నచ్చానా?
నేను చెప్పానా?
పుట్టేసిందా ప్రేమ నా పైన, నా మనసే మనసే కనిపించిందా కాస్త లేటైనా.
జరుపుతున్న వేళ చింత చెట్టు నీడలోకి, చురుక్కుమన్న వేడ పాడుబడ్డ మేడలోకి, వాగులోకి వంకలోకి సందులోకి చాటులోకి, నారుమళ్ళ తోటలోకి నాయుడోళ్ల వేటలోకి, ఉల్లి చేను పక్కనున్న రెల్లు గడ్డి పాకలోకి, పిల్లడు ఏం పిల్లడు.
నా కోసం ఇంకొక్కసారి పాడవా?
మళ్ళీ పాడితే ప్రేమలో పడిపోతాను. పాటతో.
<laughs>
ఎవడ పోకిరి? నీ క్యారెక్టర్ మాత్రం ఏమన్నా తక్కువ? రోడ్ల పోయే వాళ్ళందరికీ I love you I love you అని చెప్తావే కదా నీ పని. చుంచు మోహన్ దానా.
చుంచు గించు అన్నావంటే చెప్పు తగుది.
నీకు గర్ల్ ఫ్రెండ్ ఉందా?
ఉండేది.
ఇప్పుడు లేదా?
రాణి పాదాలు ముద్దాడుకుంటూ నేనుండిపోతాను పారాణిలా.
చిరు చెమట పడుతుంటే నీ నుదుటి పైన వస్తాను చిరుగాలిలా.
ఉండిపోయే వాళ్ళు వచ్చే వరకు వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోతూనే ఉంటారు. మనతో ఉండిపోయే వాళ్ళు వచ్చే వరకు వచ్చిన వాళ్ళందరూ వెళ్ళిపోతూనే ఉంటారు. దానికోసం మీరు గడ్డాలు అవి పెంచేయక్కర్లేదు. అందరికీ సెలబ్రిటీలు సినిమా హీరోలే కాదు, నాలాంటోళ్ళకి డజన్ మంది అమ్మాయిల్ని కనాలనుకునే అర్జున్ కుమార్ అల్లం లాంటోళ్ళు కూడా నచ్చుతారు. అర్జున్ కుమార్ లాంటోళ్లే నచ్చుతారు.
నువ్వు నాకు కావాలి, చాలా చాలా కావాలా ఆనంద్. కరెక్టే, నేను నీ మీద అరిచాను, గొడవ చేశాను, నీకు నేను దయ్యంలాగా కనిపించుండొచ్చు. కానీ ఆనంద్, అవన్నీ నేనెవరి దగ్గర చేయలేను, నీ దగ్గరే. నీకు అర్థమవుతుందా?
నేను హర్టు ఫీల్ అయ్యాను, బొంగుమూతి పెట్టుకున్నాను.
ఓవర్ యాక్షన్ చేయకు. నేను అడ్డుపడకపోయింటే ఈ పాటికి నీ కాళ్ళు విరిగిపోయిండేవి తెలుసా?
అసలు నేను ప్రేమించకపోతే గొడవలే ఉండవు కదా తెలుసా?
నీకు నాకంటే నీ కాళ్లే ఎక్కువ.
ప్రాణం కూడా తక్కువనే. హ్యాపీయా? ఒక ముద్దు వచ్చు కదే.
అవన్నీ పెళ్లి తర్వాతే అని చెప్పానా? నేను చెప్పానా? నీకు చెప్పానా?
ఏంటి ఫోన్లో కూడానా? అసలు జనాలు ఈ మధ్య ఫోన్లో ఏమేం చేసుకుంటున్నారో తెలుసా? నీకు తెలుసా? అసలు తెలుసా? పై చదువుకున్నావు, అది కూడా మళ్ళీ మళ్ళీ.
నీకోసం ఎదవ ఇంగ్లీష్ తప్పలేక చస్తున్నాను.
ఏంది టైంలో ఫోన్? ఎవరితో?
ఫోన్ కాదు, పాటలు వింటున్నా, పాటలు.
అబ్బబ్బబ్బబ్బా, ఏం అబద్ధాలు ఆడుతున్నావే.
విన్నది చాలు, పోయి పడుకో.
అలాగే.
బావా దాన్ని నమ్మద్దు, మోసం. ఇందా నుంచి ఓ ఫీల్ అయిపోతున్నావు కదా, ఒకసారి ఫోన్ ఇవ్వే, మంచి ముహూర్తాలు ఉన్నాయంట, మాట్లాడేద్దాం.
సరే ఇస్తా, ఒక్క నిమిషం. అన్నయ్య,
ఏంది?
మంచినీళ్ళు కావాలా?
ஒரு தல காதல தந்த இந்த தருதல மனசுக்குள் வந்த, ஒரு தல காதல தந்த இந்த தருதல மனசுக்குள் வந்த, காதலிக்க கைடு இல்ல சொல்லி தர வாவாத்தி, சேர்த்து வச்ச ஆசையெல்லாம் அள்ளி தர வாவாத்தி, ஏ உசுர ஓ உசுர தார கை மாத்தி, அடியாத்தி இது என்ன ஃபீலு, ஒத்தால நான் ஃபீலு, பிடிக்காம ஓட்டுன ரீலு, இனிமே நான் உன் ஆளு, அடியாத்தி இது என்ன ஃபீலு. ఈ వేషాలు చాలే, నువ్వు కాక పడితే కరిగేటంత సీనే లేదులే, అందితే జుట్టు అందకపోతే కాళ్ళ బేరాల, నువ్వెట్టా ఇన్నోసెంటే ఫేసే పెడితే ఇంకా నమ్మాలా. ఓ బాబు నువ్వే ఇంతేనా, మగ జాతి మొత్తం ఇంతేనా, గుండెల్లో ముళ్ళు గుచ్చి పువ్వులు చేతికి ఇస్తారా.
మీసాల పిల్ల, నీ ముక్కు మీద కోపం కొంచెం తగ్గాలే పిల్ల.